Bharati Parthasarathi, Bharati Parthasarathi Guntur నుంచి వచ్చారు. వీళ్ళు ప్రెగ్నెన్సీ రావట్లేదు, 6 ఏళ్ళు అయింది. 6 ఏళ్లలో చాలాసార్లు ట్రై చేశారు. ఫస్ట్ పెళ్ళైన కొత్తలో ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది, అబార్షన్ అయింది. అది ఎందుకు వచ్చిందో తెలియదు, ఎందుకు అయ్యిందో తెలియదు. తర్వాత ఎంతోమంది డాక్టర్ల చుట్టూ తిరిగారు. వాళ్ళందరూ కూడా ఒవేరియన్ సిస్ట్ ఉంది, మరి ప్రెగ్నెన్సీ రావట్లేదన్నారు. దానికి ఏం చేయమంటే ఆ లాప్రోస్కోపీ చేద్దామన్నారు. లాప్రోస్కోపీ చేశారు, కానీ మళ్ళీ సిస్టులు వచ్చేసినాయి. అలాగే ఐయుఐలు చేద్దామన్నారు, 2 ఐయుఐలు చేశారు, అయినా కూడా ప్రెగ్నెన్సీలు సక్సెస్ అవ్వలేదు. 2020 నుంచి 2023 వరకు ఈ 3 సంవత్సరాలు స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు, ప్రెగ్నెన్సీ రాలేదు. 2018లో పెళ్ళయింది, 2024 వరకు చేతుల్లో బిడ్డ లేడు. మరి ఐయుఐలు 2 అయిపోయినాయి, లాప్రోస్కోపీలు అయిపోయినాయి, ఇవన్నీ అయిపోయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు. ఏం జరుగుతుంది అని ఆలోచిస్తుంటే డాక్టర్ల దగ్గర తిరుగుతుంటే వాళ్ళేమో అండాలు వీటి గురించి చెప్తూ, వయసు గురించి చెప్తూ, 40 ఏళ్ళు వచ్చిందమ్మా నీకు ప్రెగ్నెన్సీ కష్టమమ్మా, మరి ఏం చేద్దామమ్మా అంటూ ఉంటే వీళ్ళు యూట్యూబ్ ద్వారా చూసి ఏదన్నా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉందా, ఐవీఎఫ్ లేకోకుండా, ఈ ఐయుఐ లేకోకుండా, ఆపరేషన్ లేకోకుండా అని ఎతుకుతూ యూట్యూబ్లో మన వీడియోను చూసి మన దగ్గరికి వచ్చారు. వాళ్ళకి భర్త భార్య ఇద్దరికి టెస్టులు చేసి వాటికి సంబంధించిన మందులు ఇచ్చాము. మందులు ఇస్తూ ఉండగానే, వాడుతూ ఉండగానే ప్రెగ్నెంట్ కన్ఫామ్ అయిపోయింది. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో వచ్చిన ప్రెగ్నెన్సీ, 2 ఐయుఐలు చేసినా రాని ప్రెగ్నెన్సీ, లాప్రోస్కోపీలు చేసినా రాని ప్రెగ్నెన్సీ జస్ట్ మందులతో క్రిములకి వాడుతూ ఉండగానే వచ్చేసింది. వచ్చిన దాన్ని మరలా మన దగ్గరికి వచ్చారు. కాకపోతే అప్పుడు శాక్ అది సరిగా ఫామ్ అవ్వలేదమ్మా, క్రిములు సంబంధించిన కోర్సు కంప్లీట్ అవ్వలేదు, కొన్ని క్రిములకి వాడారు, కొన్ని క్రిములకి ఇంకా వాడలేదు, దానివల్ల పూర్తిగా సరిగా ఫామ్ అవ్వలేదు, ఈ ప్రెగ్నెన్సీ నిలవకపోవచ్చు అని చెప్పాం. అది చెప్పి తర్వాత అదే విధంగా ప్రెగ్నెన్సీ నిలబడలా. తర్వాత మళ్ళా మనం చెప్పాం, క్రిములకి పూర్తి కోర్సు వాడాలి, పూర్తి కోర్సు వాడిన తర్వాత మళ్ళా ప్రయత్నించండి అన్నాం. కాకపోతే బై మిస్టేక్గా కోర్సు వాడుతుండగానే మళ్ళా ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఇమీడియట్గా థర్డ్ నెంబర్, 6 నెంబర్ల వైరస్లు ఉంటే 6 వైరస్లకి మెడిసిన్ ఇచ్చాం. థర్డ్ మెడిసిన్ వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. రెండోసారి ఓవేరియన్ సిస్ట్ అలాగే ఉంది, 2 ఐయుఐలు ఇంతకుముందు ఫెయిల్ అయి ఉన్నాయి, ఒక లాప్రోస్కోపీ సర్జరీ ఫెయిల్ అయి ఉంది, వయసు 40 సంవత్సరాలు ఉన్నాయి, అయినా కూడా మళ్ళా ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. Just third month medicine, third number medicine వాడుతుండగా 1 మంత్లో వచ్చేసింది. ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వస్తుంది.
క్రిముల కోర్సు కంప్లీట్ అవ్వకపోవడం వల్ల మళ్ళీ ఇది కూడా ఎక్కడ నిలబడదోననే భయంతో మనం దాన్ని నిలబెట్టడానికి ఏ క్రిములైతే ఎన్నాళ్ళు గర్భసంచిని ఆపేసినాయో ప్రెగ్నెన్సీ రాకుండా అదే క్రిమి నుంచి బిడ్డని కాపాడటానికి మనం మందులు వాడాలి అని మనం మీకు చెప్పాము. ఆ మందులు తీసుకెళ్ళడానికి మీరు వచ్చారు. అక్కడ బయట మీరు టెస్ట్ చేశారు. బయట మేము చేయమన్నాం, మాకు ఇన్ఫామ్ చేశారు. ఇన్ఫామ్ చేయగానే బయట టెస్ట్ చేయండి అమ్మా అని చెప్పాము. ఇక్కడ మనకి బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించుకుంటామండి, మీ దగ్గరికే వస్తామని చెప్పారు. సరే, ఇక్కడే బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించాము. 5 దాటితే ప్రెగ్నెన్సీ అన్నాము. 7861 వచ్చింది. 5 ఉంటేనే ప్రెగ్నెన్సీ, 7861 వచ్చింది. సరే, స్కానింగ్ కూడా చేయించుకోండి అమ్మా, ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా తెలుస్తుందంటే స్కానింగ్ కూడా చేయించుకున్నారు. అక్కడ ఏమని ఇచ్చారు? ఎర్లీ ప్రెగ్నెన్సీ, ఎర్లీ ప్రెగ్నెన్సీ అని రాశారు. ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లోనే ఉంది అని చెప్పారు. ఇదిగో గర్భసంచిలోనే ఉంది, ట్యూబుల్లో లేదు అని అక్కడ రిపోర్ట్ ఇచ్చారు. కాబట్టి చెప్పండి, 40 ఏళ్ళు వయసున్నా కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. ఆపరేషన్ లేదు మన దగ్గర, ఐవీఎఫ్ లేదు, కేవలం మందులు ఇస్తే వచ్చేస్తుంది ప్రెగ్నెన్సీ. జస్ట్ మెడిసిన్ ఇస్తే టప్ అని 1 మంత్లో వచ్చేస్తుంది. ఇన్నాళ్ళు మరి ఐవీఎఫ్లు చేసినా ల్యాప్రోస్కోపీలు చేసినా రాలా.
రాలేదు,
ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఎలా వచ్చిందో అలా వచ్చేస్తుంది. అప్పుడు నిలబడలా, మధ్యలో నిలబడిపోవడానికి కారణం ఎవరో చెప్పలా, మళ్ళా ప్రెగ్నెన్సీ రప్పించలేకపోయారు.
చెప్పలేదు,
అది ఏమిటి ఎలాగా అనేది మనం 2 గంటలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసాం. దానికి ఇద్దరికీ టెస్టులు చేసాం, ఇద్దరికీ మందులు పెట్టాం. ఈరోజు మళ్ళా ప్రెగ్నెన్సీ రప్పించగలిగాం. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో వచ్చిన ప్రెగ్నెన్సీని మళ్ళా రప్పించాం 1 మంత్ మెడిసిన్తో. మరి ఎట్లా వచ్చింది, ఏం జరిగింది అనేది మీరు కూడా చెప్తే, ఇంకా బయట బోల్డ్ మంది భయపడుతున్నారు. మా వయసు 20 అయిపోయిందండి, మా వయసు 30 అయిపోయింది, మా వయసు 40 అయిపోయింది, బయట మాకు అండాలు లేవంటున్నారు, ఐవీఎఫ్ఏ దిక్కు అంటున్నారు, మరి న్యాచురల్ ప్రెగ్నెన్సీ మాకు వస్తుందా రాదా అని భయపడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మీరు చెప్పాలి. అలాగే ఐవీఎఫ్లు చేసినా ఐయుఐలు చేసినా ఫెయిల్ అయిపోతున్నాయి, మాకు ప్రెగ్నెన్సీ రావట్లేదు, అలాంటి మాకు కూడా న్యాచురల్గా వస్తుందా అని అడుగుతున్నారు. మనం ప్రూవ్ చేస్తున్నాం, న్యాచురల్గా వస్తుంది అని ప్రూవ్ చేస్తున్నాం. అలాంటి వాళ్ళకు కూడా మీరు ధైర్యం కలిగించాలి. అలాగే ఒవేరియన్ సిస్ట్ ఉంటే ప్రెగ్నెన్సీ రాదు, సిస్టులు తీసేయాల్సిందే అంటున్నారు, తీయించుకున్నారు ఆపరేషన్ చేసి మళ్ళా వచ్చి పడింది.
మళ్ళీ వచ్చి
నేను ముందే చెప్పాను, ఈ సిస్టులు గడ్డలు అనేవి మళ్ళీ మళ్ళీ వస్తాయి. హార్మోన్ల సెగగడ్డలు లేదా క్రిముల వల్ల వచ్చిన చీముగడ్డలు, ఆ క్రిమి పోనంత వరకు అది వస్తూనే ఉంటాయి. హార్మోన్ల సెగ తగ్గనంత వరకు మళ్ళీ తిరిగి పుడుతూనే ఉంటాయి. మీరు ఎన్నిసార్లు కోసినా వృధా అని చెప్పాను. అలాగే మీరు లాప్రోస్కోపీ చేసినా మళ్ళీ వచ్చేసినాయి. ఇప్పుడు ఆ సిస్ట్ని మనం కొయ్యడం కానీ, సిస్టిక్ ఆపరేషన్ చేయడం కానీ, దాన్ని ముట్టుకోవడం, దాన్ని కెలకడం కానీ, దాన్ని పచ్చడి చేయడం కానీ మనం ఏమీ చేయలే.
చేయలేదు.
జస్ట్ మందులు ఇచ్చుకున్నాం, బిడ్డను వచ్చేటట్టు చేసుకున్నాం. బిడ్డ వస్తే గడ్డలు అణిగిపోతాయి అని చెప్పాను.
సో బిడ్డ వచ్చేటట్టు చేసుకోవడమే మన టార్గెట్ అని చెప్పాను. అదేవిధంగా గర్భసంచిలో బిడ్డను తెప్పించగలిగాం. మరి మీకు ఎంతవరకే తెలిసింది, మిగతా వాళ్ళకి ఎంతవరకు మీరు ధైర్యం చెప్పొచ్చు అనేది ఇక మీ ఇష్టం. మీరు మాట్లాడితే వాళ్ళలో కూడా ధైర్యం వచ్చింది. నాకన్నా మీరు చెప్తే ఎక్కువ ధైర్యం ఉంటుందని చెప్తున్నాను.
నమస్కారం అండి, మా పేరు పార్థసారథి, మాది గుంటూరు. మాకు మ్యారేజ్ అయ్యి 6 years అవుతుంది. మాకు పెళ్ళైన కొత్తలో 2 సంవత్సరాలకి గర్భం వచ్చింది, కానీ నిలబడలేదు. తర్వాత 2023 వరకు
గుంటూరులో అన్ని హాస్పిటల్స్ తిరిగాము.
గుంటూరులో అన్ని గుంటూరులో మొత్తం హాస్పిటల్ అన్నీ తిరిగాము. 2 ఐవీఎల్ చేసాము, ఒక ల్యాప్రోస్కోపీ చేశారు. అయినా కానీ ల్యాప్రోస్కోపీ కూడా ఫెయిల్ అవడం వల్ల మళ్ళీ చేయాలని చెప్పారు. చివరికి మేడం గారు 1 లక్ష రూపాయలు తీసుకురండి, 1.5 లక్షలు తీసుకురండి, ఐవీఎఫ్కి వెళ్ళిపోదాం అని చెప్పారు. ఇంక మేము వల్ల కాదులని చెప్పేసి నేను బాధపడుతున్న సమయంలో మా మిస్సెస్ యూట్యూబ్లో వీడియో చూపించడం వల్ల మేము విజయవాడ వైఎస్ బాబు గారి దగ్గరికి రావడం జరిగింది.
యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉన్నాను.
సార్ మాకు సెమినార్
అసలు ఫస్ట్ అయితే ఏం నమ్మలేదు,
క్లాస్ చెప్పారు, అయినా నేను నమ్మలేదు. అందరు డాక్టర్ ఎలాగ చెప్తారులే కాదులే అన్నాను.
అంత డబ్బు కోసం వెళ్ళాను.
కానీ లాస్ట్లో ఒక్కొక్కరితో అందరితో మాట్లాడుతూ వచ్చి మాతో కూడా అడిగారు, సార్ మా మేడం గారు ఇలా గడ్డలు ఉన్నాయన్నారు, ఒకసారి ల్యాప్రోస్కోప్ చేసాము, మరి మీరేమో బిళ్ళల ద్వారా వేస్తారన్నారు, కరెక్టేనా సార్ అంటే, లేదు నన్ను ఒకసారి నమ్మండి, కంపల్సరీగా మీకు న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ వస్తుందని చెప్పారు. నేను అప్పుడు రియలైజ్ అయ్యి టెస్టులన్నీ చేయించుకున్న తర్వాత వైరస్కి 2 మంత్స్కి తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళిన తర్వాత ఒకసారి వచ్చేసింది, న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. కాకపోతే కొంచెం ట్యూబుల్లో ఉండటం వల్ల ఫెయిల్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ వచ్చి సార్తో చెప్పాము, సార్ ఇలా జరిగింది సార్, మరి మళ్ళీ మిస్క్యారేజ్ అయిపోయింది, ఏం చేయమంటారు సార్ అంటే, క్రిములు ఇంకా చనిపోలేదు, మళ్ళీ ఇంకో కోర్సు ఇంకోసారి వాడండి అన్నారు. ఇప్పుడు తీసుకెళ్ళి 10 రోజులు అవుతుంది. 10 రోజుల్లో మళ్ళీ మాకు న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. సో ఇదంతా డాక్టర్ గారు మహిమ అని మేము అనుకుంటున్నాం. Thank you.
మీరు కూడా ఏం చెప్పాలంటే చెప్పండి అమ్మ నాకు.
లేదులేండి సార్, వద్దు.
సరే సరే. వీళ్ళకి గర్భిణీ స్త్రీగా ఏం తినాలి ఏం కూడదు అనకూడదు అనేది ఒక బుక్ ఇస్తున్నానండి, ఇది ఫాలో అవ్వండి. తర్వాత మెడిసిన్ కూడా ఇస్తాను, ఈ ప్రెగ్నెన్సీ నిలుపుకోవడానికి మెడిసిన్ అవి కూడా వాడండి.